నమస్కారం. ఇది మీ గొంతుక, ఇది అన్యాయాన్ని ప్రశ్నించే గొంతుక. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక గుడి గురించి కాదు, మన నమ్మకాల మీద జరిగిన దాడి గురించి, మన ఆత్మగౌరవాన్ని బుల్డోజర్తో తొక్కేసిన దుర్మార్గం గురించి. హైదరాబాద్ నడిబొడ్డున బంజారాహిల్స్లో 30 ఏళ్లుగా పూజలు అందుకుంటున్న పెద్దమ్మ తల్లి గుడిని కూల్చేసిన అరాచకం గురించి. ఎప్పుడు కూల్చారు? బోనాల పండగ వేళ హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచే సమయంలో ఎందుకు కూల్చారు అని అడిగితే అక్రమ నిర్మాణమట. 30 ఏళ్లుగా గుర్తుకు రాలేని అక్రమం, 30 ఏళ్లుగా కనిపించని చట్టం ఇప్పుడు హఠాత్తుగా గుర్తొచ్చిందా మీకు? సిగ్గనిపించడం లేదా మీకు? జూలై 22 తెల్లవారుజామున చీకటి మాటున దొంగల్లా వచ్చి వందల మంది పోలీసుల పహారాలో గుడిని నేలమట్టం చేశారు. ఏడుస్తున్న ఆడవాళ్ళను చూడలేదు, మొత్తుకుంటున్న ముసలి వాళ్ళ మొర వినలేదు. అయ్యా మా అమ్మని కూల్చకండి అని కాళ్ళు పట్టుకున్నా కనికరించలేదు.
మన ముత్తాతల నుంచి పెట్టిన దేవుడమ్మా, ఇవాళ కొత్తగా రాలేదమ్మా. ఈ బిల్డింగ్లలో మన్ను పోయి ఈ బిల్డింగ్లు ఎక్కడి అమ్మా అప్పుడు?
ఇదేనా మీ పాలన? ఇదేనా మీ ధర్మం? ఇక్కడ అసలు కథ వేరే ఉంది, అసలు కుట్ర వేరే ఉంది. ఆ గుడి ఉన్న 12 ఎకరాల భూమి విలువెంతో తెలుసా? 1200 కోట్లు. అవును, అక్షరాల 1200 కోట్లు. ఆ భూమి మీద కన్ను పడింది. ఆ భూమిని రియల్ ఎస్టేట్ మాఫియాకు అప్పజెప్పాలని దురాశ మీది. ఆ దురాశకు అడ్డుగా ఉందని ఆ అమ్మవారి గుడిని అడ్డు తొలగించుకున్నారు. ఇది చాలదన్నట్లు దీనికి రాజకీయ కోణం కూడా. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయి. ఒక వర్గం ఓట్ల కోసం, మైనారిటీల మనసు గెలవడం కోసం హిందువుల గుడిని కూల్చేస్తారా? హిందువులంటే అంత చులకనా మీకు? రోడ్ల మీద ఎన్నో అక్రమ కట్టడాలు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. మీకు కనబడింది కేవలం ఈ పెద్దమ్మ గుడి మాత్రమేనా? మీ బుల్డోజర్కు పవర్ ఇచ్చింది కేవలం ఈ గుడిని కూల్చడానికి మాత్రమేనా? బీజేపీ నేత బండి సంజయ్ అడిగితే మీ దగ్గర సమాధానం లేదు. మాధవీలత వర్షంలో తడుస్తూ నిరసన చేస్తుంటే ఆమెను అరెస్టు చేస్తారా? న్యాయం కోసం పోరాడే వాళ్ళను జైల్లో పెడతారా? ఇదేనా మీ ప్రజాస్వామ్యం? ఇక అధికారులను అడిగితే చట్ట ప్రకారం చేశామంటున్నారు. ఏది చట్టం, ఏది న్యాయం? 30 ఏళ్ళుగా ఉన్న గుడికి నోటీసులు కూడా ఇవ్వకుండా రాత్రికి రాత్రే కూల్చేయడం ఏ చట్టంలో రాసి ఉంది? ఆ 70 ఏళ్ల పూజారి కన్నీళ్లు మీకు కనబడలేదా? నాకు ఆ తల్లే జీవనాధారం, దాన్ని కూల్చేస్తే నేను ఎక్కడికి పోవాలి అని ఆయన విలపిస్తుంటే మీ గుండెలు కరగలేదా? ఇది కేవలం ఇటుకలు, సిమెంట్ కూల్చివేత కాదు. ఇది కోట్ల మంది హిందువుల మనోభావాల మీద దాడి, మన సంస్కృతిని, మన విశ్వాసాన్ని అవమానించిన చర్య. వాళ్ళు కూల్చింది గుడిని కాదు, మనందరి గుండెల్ని. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు గుడిని కూల్చగలరేమో కానీ మా నమ్మకాన్ని కూల్చలేరు. మీరు విగ్రహాన్ని తరలించగలరేమో కానీ మా ఆత్మస్థైర్యాన్ని కదల్చలేరు. ఆ గుడి కోసం ఎంతవరకైనా పోరాడుతాం. ప్రజాక్షేత్రంలో కాదు, అవసరమైతే న్యాయస్థానాల్లో కూడా తేల్చుకుంటాం. పాలకులకు, అధికారులకు, భూమాఫియాకు ఇదే మా హెచ్చరిక. ఇది ఆ పెద్దమ్మ తల్లి సాక్షిగా చేస్తున్న శపథం. అన్యాయాన్ని ప్రశ్నిద్దాం, నిజం వైపు నిలబడదాం. జై హింద్, జై పెద్దమ్మ తల్లి.